ఆగస్టు పదిహేనున స్వేచ్ఛ పొందని భారతీయుల కథ ఎక్కడా? పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను భారతదేశం స్వేచ్ఛా వాయువులు పీల్చుకుంటున్న రోజు. ఢిల్లీలో సంబరాలు అంబరాన్నంటాయి. కానీ ఆ సంబరాల వెలుగు దేశంలోని అన్ని ప్రాంతాలపైన ప్రసరించిందా? నిజానికి ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడు భారతదేశం మొత్తం స్వేచ్ఛ పొందలేదు. దేశంలోని కొన్ని ప్రాంతాలు ఇంకా విదేశీ పాలనలోనే మగ్గుతున్నాయి. అవును, బ్రిటిష్ వారు వెళ్లిపోయినా పోర్చుగీస్ వారు, ఫ్రెంచ్ వారు మన భూభాగంలోనే ఉండిపోయారు. పశ్చిమ తీరంలో ఉన్న గోవా, డామన్ డయ్యూ వంటి అందమైన ప్రాంతాలు పోర్చుగీస్ వారి కాలనీలు లాగానే ఉన్నాయి. అక్కడి ప్రజలు స్వేచ్ఛ కోసం మరో పద్నాలుగు సంవత్సరాలు సుదీర్ఘ పోరాటం చేయాల్సి వచ్చింది. చివరికి పంతొమ్మిది వందల అరవై ఒకటిలో భారత ప్రభుత్వం Operation Vijay అనే సైనిక చర్య ద్వారా గోవాకు విముక్తి కల్పించింది. అలాగే పుదుచ్చేరి, యానాం, కారైకాల్ వంటి ప్రాంతాలు పంతొమ్మిది వందల యాభై నాలుగు వరకు ఫ్రెంచ్ పాలనలోనే ఉన్నాయి. చర్చల అనంతరం అవి శాంతియుతంగా భారతదేశంలో విలీనమయ్యాయి. అంటే మన దేశం పూర్తి స్వేచ్ఛను, భౌగోళిక సమగ్రతను సాధించడానికి పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాత కూడా ఎన్నో ఏళ్లు పట్టింది. ఈ రోజు మనం ఆ పోరాటాలను కూడా గుర్తు చేసుకోవాలి. స్వాతంత్రం అనేది ఒక రోజుతో వచ్చిన విజయం కాదు, అది ఒక నిరంతర ప్రయాణం.